హాయ్.
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తాం, బాగానే ఉంది.
ఎలా అనిపిస్తుంది? ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్ తను బెస్ట్గా ఆడతారు గేమ్, సో తను
నిఖిలా? ఎందుకు? సో ఫ్యామిలీ వీక్ ఎలా అనిపించింది? లాస్ట్ నిఖిల్ వాళ్ళ మమ్మీ వచ్చింది, హింట్స్ ఇచ్చింది, జీపీవైకి కొంచెం దూరంగా ఉండు అని చెప్పి, ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది. అవును, ఎస్, అది కరెక్ట్గా చెప్పింది వాళ్ళ మమ్మీ కూడా. సో తనతో యష్మితో కొంచెం దూరంగా ఉంటే తను బెటర్ అనిపిస్తుంది నాకు కూడా.
అంటే ఎందుకని యష్మికి దూరంగా ఉండు?
గేమ్ తను సరిగ్గా ఆడనివ్వట్లేదు నిఖిల్ని. సో అంతకుముందు సోనియా ఉండేది, సో ఇప్పుడు తను వెళ్ళిపోయాక ఇప్పుడు యష్మి అనిపిస్తుంది నాకు, అందుకే.
సో సోనియా అయితే ఎలిమినేషన్ ఇప్పుడు నామినేషన్లో నిఖిల్ ఏమైనా టార్గెట్ చేసినట్టు ఏమైనా అనిపించిందా?
ఎస్ అనిపించింది.
ఇంకా ఓకే, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ పర్లేదు, కాకపోతే పృథ్వీ ఉన్నాడు కదా, తను దాంట్లో పడిపోయి గేమ్ సరిగ్గా ఆడాలనిపిస్తుంది నాకు.
ఎలా ఉంది పృథ్వీ విష్ణు లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
ఉంది, తనకైతే ఉంది. పృథ్వీ కూడా ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది, సో చూడాలి ఇంకెంతవరకు కంటిన్యూ అవుతుంది ఏంటని.
నబీల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నబీల్ సూపర్ ఆడతాడు గేమ్.
ఇంకా మన టేస్టీ తేజ, అవినాష్ గారు కామెడీ,
టేస్టీ తేజ, అవినాష్ అయితే కామెడీ బాగుంటుంది, టేస్టీ తేజ కూడా బాగుంటుంది. సో అవినాష్ ఇంకా ఎక్కువ అనిపిస్తుంది నాకైతే.
టాప్ 5 ఎవరు ఉండొచ్చండి?
టాప్ 5 నిఖిలే ఉంటారు, నిఖిల్ కానీ నబీల్ కానీ. సో అదే ప్రేరణ బాగానే ఆడుతుంది, కాకపోతే తను అందరి ముందు ఎక్కువ ఫోకస్ పెడుతుంది, అది మాని తన గేమ్ తను ఆడితే బెటర్ అని అనిపిస్తుంది నాకైతే.
ప్రేరణ గేమ్ ఎలా ఉంది? సో ఫైనల్గా ఇంకా 4 వీక్స్ 5 వీక్స్ ఉన్నట్టుంది బిగ్ బాస్. విన్నర్ రన్నర్ ఎవరంటే ఏం చెప్తారు?
రన్నర్ వచ్చేసి నాకు యష్మి అనిపిస్తుంది. సో విన్నర్ వచ్చేసి నాకైతే నిఖిల్ కానీ నబీల్ కానీ వీళ్ళిద్దరు.
Okay ma'am.